Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు హెల్దీ గుంట పొంగనాలు చేసి చూపించబోతున్నాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే క్విక్ స్నాక్ చేసేయచ్చు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్ ఏంటి చూసేద్దాము. నేను ఇక్కడ ఒక కప్పు బెల్లం తీసుకున్నాను మిక్సింగ్ బౌల్లోకి. అలాగే అదే కప్పుతోటే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. కావాలంటే మీరు కొంచెం తగ్గించుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి యాడ్ చేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని దోశ పిండికి ఎలాగైతే మనం కలుపుకుంటామో సేమ్ అదేలాగా మనము బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకున్నామంటే మనకి మరీ బ్యాటర్ లూజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మొత్తం బాగా మిక్స్ చేసుకుంటూ బెల్లం కరిగేంత వరకు ఒకసారి ఒక 2 నిమిషాల పాటు ఇలా మిక్స్ చేసేసుకోవచ్చు. అలా కాకుండా బెల్లం తురిమేసేసుకున్నారంటే వెంటనే కరిగిపోతుంది. అలాగే ఒక పెంచి ఇలాచి, అలాగే నేను ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరిని తురుముకున్నాను, అది కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను ఉప్పు కూడా యాడ్ చేసుకున్నామంటే షుగర్ కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది మనకి స్వీట్నెస్. పచ్చి కొబ్బరి ఉంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. మీరు పచ్చి కొబ్బరి దొరికితే ఖచ్చితంగా ఇది వేసుకోండి. ఇలాగ బాగా రన్నింగ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ప్రిపేర్ చేసుకోవాలి మనకి దోశ బ్యాటర్ లాగా. ఇప్పుడు గుంట పొంగనాల ప్యాన్ ఒకటి తీసేసుకొని అందులోకి ఇలాగా కొంచెం ఆయిల్ కానీ నెయ్యిని కానీ స్ప్రెడ్ చేసేసుకోవాలి మొత్తము. మీ దగ్గర గుంట పొంగనాల ప్యాన్ లేకపోతే మీరు డీప్ ఫ్రై అయినా చేయొచ్చు. ఇలాగా బ్యాటర్ని తీసుకొని కొంచెం కొంచెంగా ఈ పొంగనాల్లాగా వేసుకోవాలి. ఇలా అన్నిటిని వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు అలాగే వదిలేసేయాలి. 2 నిమిషం తర్వాత మనము రెండో వైపుకి టర్న్ చేసేసుకొని ఆ వైపు కూడా 2 నిమిషాలు ఉంచేసుకొని, బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఈ రెసిపీ చాలా హెల్తీ, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇలా రెండు వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత 2 మినిట్స్ తర్వాత రెండో వైపు నుంచి కూడా తీసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. పచ్చి కొబ్బరి కూడా వేసుకున్నామంటే ఇంకా చాలా బాగుంటాయి. మీరు మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.